యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 18 వచనం చదువుకుందాము. ఇతడు మన వంశస్థులను ఎడల కఠినముగా ప్రవర్తించి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని, జీవము గల దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని నాకు మీకు వినేవాళ్ళకి చెప్పేవాళ్ళకి జీవాన్ని అనుగ్రహించేటువంటి వక్తలకి శ్రోతలకి ఇరువురికి జీవాన్ని, ఆత్మీయ జీవాన్ని, పైనుంచి వచ్చేటువంటి జీవాన్ని, నూతన జీవాన్ని అనుగ్రహించగలిగినట్టు దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని, అనగా వివరించడానికి సిద్ధపడి మీ ముందుకు రావడానికి ప్రభు చేసినటువంటి అవకాశం కొరకు, ఇచ్చిన కృప కొరకై, తెరచిన ద్వారము కొరకై నేను దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఈ కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఉదయం లేవగానే మీ వ్యక్తిగతమైన ధ్యానాలు, కాలకృత్యాలు ముగించుకుని ఉంటారనుకుంటాను. మరలా నూతన రోజులోకి ప్రవేశించాం. నూతన రోజుకు సిద్ధపడే విధంగా స్కూల్స్కో, కాలేజ్కో, ఆఫీసెస్కో వీటికి వెళ్తూ మనం హడావిడిగా ఉంటాం. ఈ హడావిడి సమయంలో కూడా కొద్దిసేపు దేవుని మాటలు వినడానికి, ఒకవేళ ఇంకా దీనికన్నా ఎర్లీగా వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు, ఈ 8 గంటలకు ముందే వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఏదేమైనప్పటికీ 8 గంటలకు ముందే వెళ్తున్నప్పటికీ కూడా వారు జ్ఞాపకం చేసుకొని దీని స్ట్రీమింగ్ ఉంది కనుక SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్లోకి వెళ్తే మీరు సబ్స్క్రైబ్ చేస్తే స్ట్రీమింగ్ చేసినప్పుడు లింక్ వస్తుంది. మీరు మీ ప్రయాణంలో ఉంటుండగానే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీరు ఈ సందేశాన్ని వినొచ్చు. కాబట్టి మీరు ఎక్కడున్నా కానీ మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. టీవీ సెట్ల ద్వారా, అంతేకాకుండా యూట్యూబ్ ద్వారా వింటున్న వారందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తూ ఈ కార్యక్రమాలు వ్యయ ప్రయాసలతో చేపడుతున్నాం.
వీటి ద్వారా ఎంతవరకు ప్రయోజనం ఉంది అనేది ఆయా సందర్భాలు నేను ఆలోచిస్తున్నప్పుడు ఈ కార్యక్రమం ద్వారా నేను ఆత్మీయంగా దీవించబడుతున్నాను. మీరు ఎలా దీవించబడుతున్నారు అని అడిగితే, నేను దీని కొరకు సిద్ధపడుతున్నప్పుడు, వాక్యం ధ్యానిస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు దైవ సాన్నిధ్యాన్ని నేను అనుభవిస్తూ దేవుడు నాతో మాట్లాడుతున్నట్టుగా భావిస్తున్నా నేను. కనుక ఇది నాకు కూడా ఆశీర్వాదకరం. కేవలం మీకు మాత్రమే కాదు, వక్తకు మాత్రమే కాదు, వినేటువంటి వారికి కూడా ఇది ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీకు నచ్చేటువంటి మాటలు కావచ్చు, నచ్చని మాటలు కూడా కావచ్చు. ఏదేమైనప్పటికీ ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తున్నాడు, తన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు, తన మర్మమైన బయలుపరచబడని చిత్తాన్ని మనకు బయలుపరిచి తద్వారా మన జీవితాల్ని దేవుడు సరిచేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని ప్రయత్నానికి మన వంతుగా మనము సహకరించినట్లయితే మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఆల్రెడీ మారిన జీవితమే, మారిన జీవితం కొన్నిసార్లు వెనక్కి వెళ్ళడమో, లోకంలో లోక మాలిన్యాన్ని అంటించుకోవడం వలన మళ్ళీ ఒక కొత్తదనాన్ని, తాజాదనాన్ని కోల్పోవడం వలన మళ్ళీ మనం రెన్యూవల్ యొక్క అవసరత ఉంది. కానీ దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది, ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. అన్ని విధాలుగా దేవుని వాక్యం మనకు ప్రయోజనకరం. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు, దానికి ముందుగా ఒక మాట లేకపోతే ఒక ప్రకటన. ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్ 3 రోజుల తర్వాత, అనగా 14వ తేదీ, అనగా రెండవ ఆదివారం. మొదటి ఆదివారం అయిపోయింది, 7వ తేదీ అయిపోయింది. రెండవ ఆదివారము ఈ ఉజ్జీవ కూడికను టౌన్ హాల్లో ఏర్పాటు చేస్తున్నాం. టౌన్ హాల్లో ఆ కాంపౌండ్లో ఓ పెద్ద బిల్డింగు, విశాలంగా ఉన్న పెద్ద బిల్డింగు, తర్వాత కింద చిన్న బిల్డింగు, తర్వాత పైన బిల్డింగ్ ఉంటుంది. కింద బిల్డింగ్లో నాన్ ఏసీ బిల్డింగ్లో చిన్న హాల్లో, అటుపక్క రీడింగ్ రూమ్ దగ్గర ఉన్నది మనకు సంబంధం లేదు. ఇటువైపు పొదలకూరు రోడ్డు వైపు, అనగా కొత్తూరు వైపు నుంచి బయలుదేరుతున్నప్పుడు రైట్ సైడ్ వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో విఆర్సీ గ్రౌండ్ ఆనుకొని ఉన్నటువంటి ఆ టౌన్ హాల్ బిల్డింగ్లో ఉద్యోగ కూడికను ఏర్పాటు చేస్తున్నాం. మీరు 6:30 టైంలో మీకు పాటలు అవి వినిపించే అవకాశం ఉంది. పక్కన ఒకవేళ ఆ టెంపుల్ ఉంది కనుక, హిందూ టెంపుల్ ఉంది కనుక, ఆ టెంపుల్లో ఏమన్నా సౌండ్స్ వాళ్ళు పెంచినట్లయితే మన సౌండ్ తక్కువగా వినబడే అవకాశం ఉంది. మన సౌండ్ అలాగా ఎక్కువగా పెంచలేని పరిస్థితి, మనకు అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ అక్కడికి మీరు వస్తే, మీరు మెల్లగా లోపలికి కానీ వచ్చేసారంటే, పెద్ద గేటు దాటుకొని లోపలికి వచ్చేసారంటే ఆ హాల్లో మీరు మీటింగ్ని మనకు సంబంధించినటువంటి సోదరులు మీరు చూడగలరు. అక్కడ మీటింగ్కి వచ్చి మీరు కలుసుకోండి. కలుసుకొని దేవుని మాటలు విని ఆత్మీయంగా దీవించబడాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉజ్జీవ కూడిక స్తుతి ఆరాధన మా స్థానిక సంఘస్థులు Gideon Mission Church అనబడినటువంటి మా స్థానిక సంఘ యవనస్తులే పాటలు పాడతారు, వాళ్ళే వర్షిప్ చేస్తారు, నడిపిస్తారు, ఆరాధనలో నడిపిస్తారు. పాటలు కూడా ఎక్కువ పాటలు నాకు తెలిసి అంతా కలిపి ఒక 6-7 పాటలకు మించి పాడలేం. ఒక్కో పాటకి 5-6 నిమిషాలు ఆర్కెస్ట్రా మీద పడుతుంది కనుక ఒకవేళ 6 పాటలు పాడినా కానీ 36 నిమిషాలు పాటకే పోతుంది. ఒక వర్షిప్ ఒక 10 నిమిషాలు. తర్వాత మొదటి మెసేజ్ 7:45 ఇస్తాం. మొదటి మెసేజ్ పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారు, యవన దేవజనులు, ప్రభు చేత బలంగా వాడబడుతున్న దేవజనులు, జీసస్ ప్రాఫెటిక్ మినిస్ట్రీస్ అనేటువంటి ఆ సహవాసం యొక్క నాయకులు లేకపోతే స్థానిక సంఘ కాపరి, వారు దేవుని వాక్యాన్ని బోధిస్తారు. తర్వాత నేను 8:30 గంటల నుంచి నేను వాక్యాన్ని బోధిస్తాను. కనుక మీరు కలుసుకోవచ్చు. సెకండ్ మెసేజ్ కలుసుకోమని నేను చెప్పడం లేదు, ఫస్ట్ మెసేజ్కే కలుసుకోండి. ఫస్ట్ మెసేజ్కే కాదు, ఫస్ట్ ప్రేయర్కే మీరు కలుసుకోండి. ఎగ్జాక్ట్ 6:30కి స్టార్ట్ చేస్తాం. 6:30 కంటే 6:20కే ప్రైజెస్తో స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. 6:30కే ప్రార్థనతో ఆరంభమవుతుంది, పాటలు ఆరంభమవుతాయి. కనుక ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మిమ్మల్ని మీరు రేపుకోవడానికి, ఆత్మ సంబంధంగా మిమ్మల్ని మీరు బలపరుచుకోవడానికి, మిమ్మల్ని మీరు ప్రోత్సాహపరచుకోవడానికి ఈ కూడిక మీకు ఆశీర్వాదకరంగా మారుతుందని నేను భావిస్తూ మిమ్మల్ని అందరినీ hope to see you on 14th, this month 14th, September 14th, Sunday evening by 6:30 PM at Town Hall beside VRC ground, Nellore. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన విషయాలు నూతనమైన కార్యాలు, న్యూ వర్క్స్, ఇంతకుముందు జరగనటువంటి కార్యాలు, దైవికమైన కార్యాలు. ఇంతకుముందు జరిగినవన్నీ దైవికము కాని కార్యాలని నేను అనడం లేదు. ఏంటి నూతనమైన కార్యాలు ఈ అధ్యాయంలో కనిపించేవి అంటే, మోషే పుట్టడం. అని మనుషులు పుట్టడం పెద్ద గొప్ప సంగతి ఏముంది? మోషే పుట్టడం అనేది ఒక ప్రాముఖ్యమైన సంఘటనే. ఇశ్రాయేలు చరిత్రలో the birth of Moses was an historical event. అదొక ఇంపార్టెంట్ సంఘటన. ప్రతికూల పరిస్థితుల మధ్యలో మోషే పుట్టాడు. అనుకూల పరిస్థితుల మధ్యలో కాదు, ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు పుట్టించాడు. పుట్టించి ఒక 40 సంవత్సరాలు కూడా వెయిట్ చేయండి, మీకోసం ఒక నాయకుడిని సిద్ధపరుస్తున్నాను. నాయకుడిని సిద్ధపరచడానికి 40, 40, 80 సంవత్సరాలు దేవుడు సమయం తీసుకున్నాడు. అప్పటికే 350 సంవత్సరాల బానిసత్వంలో ఉన్నవాళ్ళు, 350 ప్లస్ 80 430 సంవత్సరాలు అవుతుంది. 350 సంవత్సరాల బానిస కాలంలో, అనగా 3 శతాబ్దాలు దాటినటువంటి ఆ కాలంలో దేవుడు మోషే అనేటువంటి వ్యక్తిని అమ్రాము యోకెబెదులకు పుట్టించినట్టుగా మనం చూస్తున్నాం. మనం ఎప్పుడు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎందుకు పుట్టాలి అనేది దేవుని యొక్క ప్లాన్.
ఇవి గుర్తించి ఎందుకు పుట్టాము, ఎందుకు పుట్టించాడు అనేటువంటి ప్లాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే, పుట్టించిన వాని ఆలోచన ప్రకారం మనం ముందుకు సాగగలిగినట్లయితే ఆ పుట్టుక వలన ప్రయోజనకరం ఉంటుంది. కానీ లేదంటే ఆ పుట్టుక వ్యర్థమైపోతుంది. ఏదో జీవించాము, ఏదో బతికాడు, ఉన్నాడు, తిన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, పెద్దోడైపోయాడు, చచ్చిపోయాడు అనే టైపులోనే ఉంటుంది. కానీ ఆ జీవితం వలన ఎటువంటి ఆశీర్వాదకరమైన పరిస్థితి ఉండదు. రెండోది, మోషేకి బుద్ధి పుట్టడం. మోషేలో ఒక ఆలోచన, ఒక తలంపు పుట్టడం. ఈ తలంపు దేవుడు పుట్టించాడు. పరిస్థితుల దృష్ట్యా పరిస్థితుల చేత ప్రభావితుడయ్యాడని నేను అనడం లేదు. తనకున్న పరిస్థితులు, దేశంలో క్షామం కలిగింది, తనకు ఆహారం దొరకడం లేదు. కానీ అవతల దేశంలో, దూరదేశంలో, తను ఉన్న దేశానికి దూరదేశంలో తండ్రి ఇంటి దగ్గర, తండ్రి ఇల్లు ఉన్నటువంటి దేశంలో, ఆ దేశంలో క్షామం లేదు. ఆ దేశంలో కూలివాళ్ళు సహితం భోంచేస్తున్నారు. బహుశా ఈ క్షామము సార్వత్రికమైందంటొచ్చు, అక్కడ కూడా క్షామం ఉంది. తండ్రి ఇంటికి వెళ్ళినా కానీ క్షేమం దొరికే అవకాశం లేదని భావించలేదు. ఏదేమైనప్పటికీ తండ్రి ఇంట్లో ఉన్న సమృద్ధి అతడు ఎరిగి ఉన్నాడు. కనుక తండ్రి ఇంట్లో ప్రపంచములోని దేశములోని క్షామము తండ్రి ఇంటిని బాధించదు. కనుక ఈ క్షామము గొప్ప క్షామము నన్ను బాధిస్తుంది, నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడమే బెస్ట్. కూలి వాళ్ళే హాయిగా బతుకుతున్నప్పుడు కుమారుణ్ణైనా నేను ఎందుకు బతకలేను అని బుద్ధి కలిగిన తర్వాత ఇన్ని ఆలోచించిన వాడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. బుద్ధి వచ్చిన వాడు తిరిగి వస్తాడు, బుద్ధి లేనివాడు దూరం అయిపోతాడు. తను బుద్ధిని కోల్పోయి దూరం అయిపోయాడు, కానీ బుద్ధి వచ్చినప్పుడు తిరిగి వచ్చాడు. మోషేకి బుద్ధి పుట్టినప్పుడు ఏం బుద్ధి పుట్టింది? పుట్టిన బుద్ధి తన సహోదరులను చూడాలి, వాళ్ళని చూడలేకపోతున్నాడు. ఆ సహోదరులతో బహుశా ఇశ్రాయేలుతో ఎక్కువ కాంటాక్ట్కి, ఎక్కువ కమ్యూనికేషన్కి వాళ్ళు అంతఃపురములో ఆ రాణిగారు కానీ, లేకపోతే రాణిగారి తండ్రి గారు, లేకపోతే మోషే గారి తాతగారు, స్టెప్ మదర్ అనుకోవచ్చు, స్టెప్ గ్రాండ్ ఫాదర్ అనుకోవచ్చు, ఏదేమైనప్పటికీ వాళ్ళు అనుమతించకపోయి ఉండొచ్చు. అయినా అంతఃపురములో బానిసలకేం పని? ఒకవేళ అంతఃపురంలో కానీ ఎవరతను బానిస, ఆ బానిస కూడా అంతఃపురములో ఉన్నప్పుడు ఐగుప్తు వస్త్రధారణ, ఐగుప్తు ఆహార్యంతో, ఐగుప్తు డ్రెస్సింగ్తో ఉండి ఉండొచ్చు. తన సహోదరులు అనబడిన వారు ఎవరు? తన సహోదరులు ఎలా ఉంటారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? స్థితిగతులు ఏంటి? ఎవరో ఏదో చెప్పిండొచ్చు, ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చిండొచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకోవడానికి, ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కన్ఫర్మేషన్ చేసుకుంటే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అలాగా తాను బయటకు వచ్చాడు, అంతఃపురం నుంచి బయటకు వచ్చాడు. అంతఃపురము అనేటువంటి తన మినీ ప్రపంచం, తన చిన్న ప్రపంచం నుంచి బయటకు వచ్చేసాడు. బావిలో కప్పలాగా ఉన్నటువంటి, కూపస్థ మండూకంలాగా ఉన్నటువంటి మోషే బయటకు వచ్చేసాడు.
అతనిలో పుట్టిన బుద్ధి అతన్ని వెలుపలికి తీసుకొని వచ్చింది. నీలో పుట్టిన బుద్ధి పాపంలో నుంచి, శాపంలో నుంచి, భౌతికమైన సుఖాల్లోంచి వెలుపలికి తీసుకొని వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది మోషేకి బుద్ధి పుట్టడమని. మూడోది మోషే లాంటి వాడు పుట్టడమని. మోషేకు పిల్లలు పుట్టడం అంటే మోషే భార్య గొడ్రాలుగా ఉండకపోవడం, మోషే భార్య ఫలించు ద్రాక్షావళిలాగే ఉండడం, ఐగుప్తురాలే ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మోషే భార్య ఫలించింది. మోషేతో కలుసుకున్నప్పుడు, మోషే జీవితంలోకి ప్రవేశించినప్పుడు, మోషే కుటుంబంలోకి ప్రవేశించినప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం అన్యజనుల దగ్గరికి వెళ్ళినా వారు ఆశీర్వదించబడతారు, వారు మన దగ్గరికి వచ్చినా మన ద్వారా వారు ఆశీర్వదించబడతారు. ఆశీర్వాదానికి వారసులవుటకే మనం పిలువబడ్డాం. అటువంటి వారమైన మనం ఎవరి జీవితంలో ప్రవేశించినా, ఎవరు మన జీవితంలో ప్రవేశించినా వారు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు అనడంలో సందేహం లేదు. మోషేకు పిల్లలు పుట్టారు. గర్భమును ఇచ్చేవాడు, లేకపోతే కనమని చెప్పినవాడు, కనిపించువాడని నేను గర్భమును మూసేదనా నీ దేవుడైన యెహోవా అడుగుచున్నాడు అని యెషయా గ్రంథం 66 అధ్యాయంలో 9వ వచనంలో రాయబడింది. దేవుడు గర్భాన్ని మూసేవాడు కాదు, గర్భాన్ని తెరిచేవాడు. మోషేకి సంతానం పుట్టిన సందర్భాన్ని మనం చూసుకుంటున్నాం. అవి నూతనమైన కార్యాలు. మోషే పుట్టడం, మోషేకి పిల్లలు పుట్టడం, మోషేకి బుద్ధి పుట్టడం, మోషే లాంటివాడు అప్పటికప్పుడే పుట్టడం అని కాదు, మోషే మరణం తర్వాత వెంటనే పుట్టడం అని కాదు, మోషే లాంటి వాడు యెహోషువ అని కాదు. యెహోషువ మోషే లాంటి వాడిగా ఉండడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ మోషేలాగా మారలేకపోయాడు. మోషే తీరు వేరు, యెహోషువ తీరు వేరు. గురువులాగా తాను మారాలని ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ గురువులాగా మారకుండానే తను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. స్తోత్రం, స్తోత్రం. ఐదోది మనం ఆలోచించిన విషయము, మోషే పిల్లలకి అనగా ఇశ్రాయేలు ప్రజలకి, యాకోబు పిల్లలకి, ఇశ్రాయేలు కుమారులకి, సీయోను కుమారులకు వాళ్ళకి దుర్బుద్ధి పుట్టడం. మోషే ఏమయ్యాడో ఏంటో మరి, తిరిగి వస్తాడో లేదో మరి, ఎక్కడో చనిపోయి ఉండొచ్చులే ఈ వయసులో ఎక్కడ. మోషే ఏమైనో మాకు తెలియదు. వెంటనే అహరోను ఏమైనా తెలియకపోవడం ఏందని మాకు తెలుసు కదా. వాళ్ళకి తెలియకుండా అహరోనుతో మోషే కాంటాక్ట్ అజ్ఞాతవాసములో ఉంటూ కూడా కాంటాక్ట్ చేస్తున్నాడని కాదు. మోషే అక్కడ దేవుని సన్నిధికి వెళ్ళాడండి, కొండ మీదకి వెళ్ళాడు, వస్తాడుగా. కొండ మీదకి వెళ్ళిపోయాడు, కొండ మీదకి దేవుడు పిలిచాడు, కొండ మీదకి పిలిచిన దేవుడు కొండ మీద అతన్ని చంపుతాడు, కానీ తిరిగి రాడలే, తిరిగి వచ్చే అవకాశం ఎక్కడుందిలే అని అనుకోవడం లేదు ఆయన. ఆయన తెలిసినప్పటికీ కూడా మౌనం వహించి మోషే ఏమాయనో అని చెప్పిన దానికి, ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు అహరోను. స్తోత్రం.
నూతనమైన కార్యాల గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 18వ వచనం, Book of Acts of Apostle 7th chapter verse 18.
ఇతడు మన వంశస్థుల ఎడల కపటంగా ప్రవర్తించి.
దేవుని స్తోత్రం. 18వ వచనంలో రాయబడిన మాటని 19వ వచనంలో చెప్పబడింది. He was an abusive king who exploited our people with a smooth talk. తన యొక్క సున్నితమైన మాటలతో, తన ఇచ్చకపు మాటలతో అతను మన పితరులను బాధించాడు, మోసగించాడు, లేకపోతే కపటంగా ప్రవర్తించాడు అనే మాటను మనం చూడగలం. వాడుక భాషలో మనం చదువుకుందాం.
కొంతకాలం తరువాత యోసేపును గురించి ఏమి తెలియని వాడు
యోసేపును గురించి ఏమీ తెలియని వాడు
ఈజిప్ట్ దేశానికి పాలకుడయ్యాడు.
ఈజిప్టు అనేటువంటి ఆ పెద్ద దేశానికి, మనం మాట్లాడుకుంటున్న దేశానికి, యోసేపు ఉన్నటువంటి దేశానికి నాయకుడు అయ్యాడు. అంటే పరిపాలనలోకి వచ్చాడు. That a foreign king conquered Egypt, అనగా ఒక కొత్త రాజు, ఒక విదేశీయుడైన రాజు ఐగుప్తును జయించాడు. ఆయనకి జోసెఫ్ గురించి ఏమాత్రం తెలియదు అని రాయబడింది. This man's policy was to exterminate our race. He outraged our fathers by making themselves cast out their infants with the object that our race might not be reproduced. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఇతడు మన వంశస్థుల ఎడల కపటముగా ప్రవర్తించి, కొత్త రాజు యొక్క కపట ప్రవర్తన, యథార్థ ప్రవర్తన కాదు అది, కపటముగా, కపట నడత కలిగిన వాడు కపట ప్రవర్తన కలిగి ఉంటాడు. హృదయములో కాపట్యము కలిగిన వాడు కపట నడత కలిగి కపటముగా ప్రవర్తించి కపటముగా మాట్లాడగలడు. అనగా కపట సహోదరుడు ఇతను, కపట పాలకుడు ఇతను. ఇతడు మన వంశస్థుల ఎడల, అనగా మన పితరుల ఎడల, అనగా గోత్రకర్తల ఎడల, అనగా అబ్రహాము వంశస్థుల ఎడల, అనగా యాకోబు పిల్లల విషయములో అలనాడు యోసేపు జప్నత్పనేహు అని చెప్పబడిన యోసేపు కఠినముగా ప్రవర్తించినట్లుగా కనబడినప్పటికీ, కానీ ఇతను కఠినంగానే ప్రవర్తించాడు. 19వ వచనంలో తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలనని మన పితరులను బాధ పెట్టెను. మన వంశస్థులను అంటే మన పితరులను, మన గోత్రకర్తలను అని అర్థం. శత్రువుల యొక్క ప్రవర్తన, ఐగుప్తీయుల యొక్క ప్రవర్తన, ఐగుప్తీయుల యొక్క 4 విధాలైన ప్రవర్తనల గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఒకటి, వాళ్ళ ప్రవర్తన ఎలా, శత్రువు ప్రేమగా ప్రవర్తించడం గుర్తుపెట్టుకోండి. శత్రువు ప్రేమ నటనే, శత్రువు యొక్క చుంబనము నటనే, శత్రువు యొక్క ఆలింగనము నటనే. గెత్సెమనే తోటలో యూదా ఇస్కరియోతు యొక్క ముద్దు అది ప్రేమతో కూడుకున్న ముద్దు కాదు, పట్టించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఇచ్చిన ముద్దు అంతవరకు. అది పగతో కూడుకున్న ముద్దే కానీ ప్రేమతో కూడుకున్న ముద్దు కాదు. ఈ రోజులో మనం చేసే కార్యాలన్నీ ప్రేమతో చేస్తున్నామా లేకపోతే పగతో చేస్తున్నామా? కరచాలనం ఇచ్చినా కానీ ప్రేమతో చేయాలి. కరచాలనము కసితోనో కోపంతోనో మనం ఇవ్వడానికి వీల్లేదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నెంబర్ 1, శత్రువుల ప్రవర్తన ఎలా ఉంది అంటే కపట ప్రవర్తనగా ఉంది. కపటంగా ప్రవర్తించాడు, ఒక హిపోక్రైట్ లాగా ప్రవర్తించాడు, ఒక వేషధారిగా ప్రవర్తించాడు. అతని ప్రవర్తన కపట ప్రవర్తన అని మనం చూస్తున్నాం. కపటంగా ప్రవర్తించడం. శత్రువు ఎలా ప్రవర్తించినప్పటికీ నువ్వు శత్రువు ప్రవర్తించినట్టు ప్రవర్తించడానికి వీల్లేదు. శత్రువు అన్యుడు, శత్రువు సున్నతి లేనివాడు, శత్రువు సృష్టికర్తతో సంబంధం లేనివాడు, శత్రువుకి ప్రేమతత్వం తెలియదు. కాబట్టి శత్రువులాగా మనం ప్రవర్తించడానికి వీల్లేదు. కపటముగా ప్రవర్తించినటువంటి విషయం. రెండో విషయము, నిర్గమకాండము 1వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనించినట్లయితే
వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించను రండి, లేని ఎడల యుద్ధము కలిగినప్పుడు కూడా మన శత్రువులతో చేరి.
చాలండి, మనము వారి పట్ల యుక్తి కలిగి ఉండాలి, యుక్తిగా ప్రవర్తించాలి. ఆదికాండములో 3వ అధ్యాయంలో మనం గమనిస్తే సర్పము భూమి మీద ఉన్నటువంటి జంతువులందరిలో కల్లా కుయుక్తి కలిగి ఉంది అని రాయబడింది. కుయుక్తి కలిగినటువంటి, యుక్తి కాదు అది కుయుక్తే, అనగా చెడ్డ యుక్తి, దుర్యుక్తి. అది సత్యుక్తి కాదు కానీ దుర్యుక్తి. ఒకటి కపటముగా ప్రవర్తించడం, రెండోది కుయుక్తిగా ప్రవర్తించడం, కన్నింగా ప్రవర్తించడం, మోసగించే విధంగా ప్రవర్తించడం. అతను అలా ప్రవర్తించాడు అని మనం అర్థం చేసుకోగలం. రావడంతోనే ఆలోచించారు, ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏ గోత్రికులు ఉన్నారు, లేకపోతే ఎవరున్నారు, లోకల్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు. లోకల్ వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉంది, నాన్ లోకల్ వాళ్ళ సంఖ్య, విదేశీయులుగా వచ్చిన వారి సంఖ్య 3 తరములు లేకపోతే 3 శతాబ్దాల క్రితం వచ్చిన వారి సంఖ్య వర్ధిల్లుతుంది. ఎప్పటి నుంచో ఉన్న వారి సంఖ్య అలాగే ఉంది, వారిలో ఆ పాపులేషన్ పెరగడం లేదు. కాబట్టి దీనికి అంతా ఒక పరిష్కారం చేయాలని యుక్తిగా ప్రవర్తించాడు.
శత్రువుకి, శత్రు రాజులకి కుయుక్తులు ఎక్కువ ఉంటాయి, అన్ని జనులకి కుయుక్తులు ఎక్కువ ఉంటాయి. మనము కుయుక్తి కలిగిన వాళ్ళుగా ఉండడానికి వీల్లేదు. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 1వ అధ్యాయము 13, 14 వచనాలు మనం గమనించినట్లయితే,
ఇశ్రాయేలు చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకునిరి.
కఠినముగా సేవ చేయించుకొనిరి.
వారు ఇశ్రాయేలు చేత చేయించుకునిన ప్రతి పనియు కఠినముగా ఉండెను.
ప్రతి పని కూడా కఠినంగా ఉంది.
వారు
సులభమైన పనులు కాదు. సులభమైన పనులు తమ సొంత వారు చేసుకుంటున్నారు, కఠినమైన పనులు శత్రువులు చేస్తున్నారు. సులభమైన పనులు తమ వారు చేసుకుంటుంటే కఠినమైన పనులు బానిసలు చేస్తున్నారు. వాళ్ళు అప్పటికే కఠినమైన పని చేస్తున్నారండి. ఇప్పుడు మరింత ఎక్కువైన కఠినమైన పని, అనగా వర్క్ లోడ్ పెరిగింది, వాళ్ళ యొక్క ప్రెషర్ పెరిగింది, వాళ్ళ మీద ఒత్తిడి పెరిగింది. ఒత్తిడి పెంచదలుచుకోలేదు, కానీ పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. మోషే అహరోన్లు వచ్చేసరికి, లేదా మోషే వచ్చేసరికి యెహోవా సెలవిస్తున్నాడు నా ప్రజలను పోనీయండి అని చెప్పేసరికి, అది విన్న తర్వాత వీళ్ళలాగా పోనిస్తే లాభం లేదు, పోనీయకుండా అడ్డుకోవాలి అని అతను కఠినంగా ప్రవర్తించాడు. ఇంకా ఇదే వచనంలో లేదా ఇదే అధ్యాయంలో మనం గమనించినట్లయితే 13, 14 వచనాలు మనం చదువుకున్నాం. అతడు 14 వచనంలో కూడా కఠినమైన పని చేయించుకున్నాడు. అనగా మట్టి కూడా మీరే తెచ్చుకోండి, ప్లస్ ఇటుకలని మట్టి మేము ప్రొవైడ్ చేస్తాం, ఇటుకలు మీరు చేయండి అన్నారు. ఇప్పుడు మట్టి కూడా మీరు తెచ్చుకోండి, కానీ అంతే మోతాదులో అంతే అమౌంట్లోని ఇటుకలను ప్రతిరోజు నాకు చూపించాలి. కొన్ని లక్షల మంది వాళ్ళు కడుతున్నారు. తాము తమ కోసం ఇల్లు కట్టుకోవడం లేదు, ఫరో కోసం, ఐగుప్తీయుల కోసం ఇల్లు కడుతున్నారు. శత్రువు కోసం నాటుతున్నామేమో, శత్రువు కోసం విత్తుతున్నామేమో. మనం ఏం చేస్తున్నాం? శత్రువు కోసం కాదు, మన కోసం, మన సంతతి వారి కోసం, సృష్టికర్త కోసం మనం ఏదైనా చేయాల్సిన అవసరత ఉంది. ఒకటి కపటంగా ప్రవర్తించినటువంటి రాజని, కుయుక్తిగా ప్రవర్తించినటువంటి రాజని, మూడోదిగా కఠినమైన పని చేయించుకున్నటువంటి రాజుని. పని చేయించుకోవడం తప్పేం లేదండి, ఎవరైనా చేయించుకుంటారు. ఆఫీసులో ఒక 20,000, 30,000, 40,000 జీతం ఇస్తున్నప్పుడు ఆ జీతం పని చేస్తేనే పనివాడు జీతానికి పాత్రుడు, పనివాడు ఆహారానికి కూడా పాత్రుడే. పనివాడు సంపాదించుకున్న జీతము ద్వారా ఆహారం వచ్చింది, ఆహారాన్ని అనుభవించడానికి ఆయన అర్హుడు, పాత్రుడు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. శత్రువుల ప్రవర్తన సరిగా లేదు. శత్రువుల ప్రవర్తన కపటముగాను, కుయుక్తిగాను, కఠినముగాను ఉంది. నాలుగో విషయం, చివరి విషయం నేను చెప్పి ముగిస్తాను. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము.
ఫరోయు అతని దాసులందరూ అతని దేశపు జనులందరూ వారి ఎడల బహు గర్వముగా ప్రవర్తించిరని నీకు తెలియగా.
వారి ఎడల బహు గర్వంగా ప్రవర్తించారు. ఎవరి ఎడల? ఇశ్రాయేలు ఎడల. కపటముగా ప్రవర్తించినటువంటి ఫరో ఇక్కడ వారి ఎడల అనగా అదే ఇశ్రాయేలు ఎడల కఠినంగా ప్రవర్తించిన వాళ్ళు, కుయుక్తిగా ప్రవర్తించిన వాళ్ళు, కపటముగా ప్రవర్తించిన వాళ్ళు ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే నెహెమ్యా గ్రంథంలో 9వ అధ్యాయం 10వ వచనం, గర్వంగా, గర్విష్ఠుల్లాగా, కళ్ళు నెత్తికెక్కిన వారిలాగా ప్రవర్తిస్తున్నారు. చూసారా ఏం జరిగింది వీళ్ళకి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అలా ప్రవర్తించడానికి కారణం లేదా? కారణం ఉంది. ఏంటి ఆ కారణం? ఆ కారణం నిర్గమకాండం 1వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. బహు గర్వంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. బానిసలు కాబట్టి అణిచివేయబడ్డారు. అయినప్పటికీ వీళ్ళు చెప్పే మాటలు, వీళ్ళు చెప్పే విధానాలు, వీళ్ళు చేసే చేష్టలన్నీ వాళ్ళు అంగీకరిస్తారనుకుంటున్నారు. ఆ గర్వాన్ని బట్టి జరిగే కార్యాలు, వాళ్ళ యొక్క అతిశయాలు, వీటన్నిటి చూసి ఇశ్రాయేలు ప్రజలు విసిగిపోయారు. బహు గర్వంగా ప్రవర్తించారు. కొంతమంది నేను ఎవరినో తెలుసా, నేను చిన్నోడిని కాదు, నేను పెద్దోడిని, నేను పలాంది పలాంది, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటూ అతిశయముతో ఉంటూ తాము గొప్ప వాళ్ళని భావిస్తూ ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా. శత్రువు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాడో మనం చెప్పలేం, ఊహించలేం. శత్రువు ఎలాగైనా ప్రవర్తించవచ్చండి. నీతో నవ్వుతూ, ప్లాస్టిక్ నవ్వులు నవ్వుతూ, హలో ప్రైజ్లాడండి, స్తోత్రం అండి, వందనాలండి అని శత్రువు ప్రవర్తించుడు. 430 సంవత్సరాలు శత్రువులు 4 రకాలుగా ప్రవర్తించారు అని మీకు చెప్తున్నాను. కుయుక్తిగాను, కపటముగాను, కఠినముగాను, అంతేకాకుండా కళ్ళు నెత్తినకెక్కినట్లుగా ప్రవర్తిస్తున్నారు. అనగా గర్విస్తున్నట్టు. గర్వం, నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది. తర్వాత వాళ్ళు నశించిపోయారులేండి వాళ్ళ గర్వాన్ని బట్టి. అహంకారులను ఆయన దూరం నుంచి చూసి ఆయన నెట్టివేస్తాడు, తోసివేస్తాడు, వాళ్ళ కృపను అనుగ్రహించడు, దీనుల కృపను అనుగ్రహిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. శత్రువు నీ పట్ల ఎలా ప్రవర్తించినా కానీ దేవుడు మాత్రం నీ పట్ల ప్రేమగా, కపటము లేని విధంగా, కుయుక్తి లేని విధంగా, కఠినము లేని విధంగా, సున్నితంగాను, అంతేకాకుండా నీతో దీనంగాను ఆయన ప్రవర్తిస్తుంటాడు. గర్విష్ఠులాగా ఆయన ప్రవర్తించడు. కాబట్టి సరిగా ప్రవర్తించే దేవుని వైపు చూస్తూ శత్రువు యొక్క ప్రవర్తనని అలక్ష్యం చేస్తూ ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.